మకర రాశివారు సాధారణంగా క్రమశిక్షణ, సహనం, తెలివితేటలు వంటి లక్షణాలతో ఉంటారు. వారు దీర్ఘకాలిక లక్ష్యాలపై దృష్టి సారించి అచంచలమైన అంకితభావంతో వ్యవహరిస్తారు. మకరరాశివారి బాహ్యంగా సాధారణంగా కనిపించినప్పటికీ వాస్తవానికి చాలా బలమైన మరియు సమర్థవంతమైన వ్యక్తులు. మకర రాశివారు ఎంతో క్రమశిక్షణతో జీవిస్తారు. వారి జీవితంలో సాధారణంగా ఒక స్థిరమైన మార్గం ఉంటుంది. వారు ఇతరులతో ఎంతో ఓర్పుగా వ్యవహరిస్తారు. అంతేకాకుండా వారు తమ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటారు. ఇతరుల నమ్మకాన్ని నిలబెట్టుకోవడం వారి ప్రత్యేక లక్షణాలు. మకర రాశివారు తమ లక్ష్యాలను చేరుకోవడానికి ఎంతో కష్టపడతారు. వారు సాధారణంగా అధికారాన్ని గౌరవిస్తారు మరియు సాంప్రదాయాలను అనుసరిస్తారు. వారు తమ జీవితంలో ఎదుగుదలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. అయితే వారు తమ లోపలి భావోద్వేగాలను బయటకు చూపించరు. వారికి సాధారణంగా ఒక ముసుగు ఉంటుంది, అది వారి నిజమైన స్వభావాన్ని దాచి ఉంచుతుంది. మకరరాశి ఆడ మరియు మగ వ్యక్తుల మధ్య కొన్ని తేడాలు ఉండవచ్చు. ఆడ మకరరాశివారు మరింత భావోద్వేగ స్థాయిలో ఉండవచ్చు. వారు సాంప్రదాయాలను అనుసరించి సామాజిక నిబంధనలను పాటిస్తారు. మగ మకరరాశివారు మరింత నిర్ణయాత్మకంగా ఉండవచ్చు. వారు తమ లక్ష్యాలను చేరుకోవడానికి ఎంతో శ్రమిస్తారు. మకర రాశివారు తమ జీవితంలో స్థిరత్వాన్ని కోరుకుంటారు. వారు తమ భావోద్వేగాలను బయటకు చూపించకపోయినా లోపల ఎంతో భావోద్వేగ సంబంధాలను కలిగి ఉంటారు. వారు తమ ప్రియమైన వారితో చాలా అనుబంధాన్ని కలిగి ఉంటారు. అయితే వారు తమ భావోద్వేగాలను బయటకు చూపించడంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. మొత్తంగా మకర రాశివారు వారి క్రమశిక్షణ, సహనం, తెలివితేటలు మరియు విశ్వసనీయత కారణంగా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వారు తమ లక్ష్యాలను చేరుకోవడానికి ఎంతో కష్టపడతారు మరియు తమ సంబంధాలను బలపరుస్తారు. మకర రాశి 2025 సంవత్సర ఫలితాలు తెలుసుకునే ముందు మీ Madhu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. దాదాపుగా 8 సంవత్సరాల నుంచి శని భగవానుడు మకర రాశివాళ్లని పీల్చి పిప్పిచేశాడు. 8 సంవత్సరాల పాటు శనేశ్వరుడు వల్ల అన్ని కష్టాలు ఎదుర్కొన్నటువంటి మకర రాశి వాళ్లకి విశ్వాసునామ సంవత్సరంలో ఉగాది నుంచే ఒక చేంజ్ ప్రారంభం అవుతుంది. దానికి కారణం ఏలినాటి శని పూర్తి అవడం మకర రాశివారికి మంచి శుభసూచకం. గతకాలంలో ఎదుర్కొన్న ఆర్థిక సంక్షోభాలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కొత్త ఆలోచనలతో ముందుకు సాగడానికి ఇది సరైన సమయం. అయితే బీపీ అనేది మాత్రం చాలా ముఖ్యం. ఇదేంటో తెలుసుకోవాలంటే వీడియోని చివరి వరకు చూడండి. శనేశ్వరుడు ఏలినాటి శని నుంచి బయటకు వచ్చేశాడు.
మకర రాశి వారికి విశేషమైన రాజయోగాన్ని కలిగింపజేయటానికి మూడో స్థానంలోకి వచ్చాడు. ఉగాది నుంచే శని మూడో స్థానంలో సంచారం ప్రారంభం అయిపోతుంది. 2025 సంవత్సరంలో మకర రాశివారికి చాలా మార్పులు రానున్నాయి. ఈ సంవత్సరం మొదటి 6 నెలలు మకర రాశివారికి అత్యంత అనుకూలంగా ఉండనున్నాయి. ఏలినాటి శని పూర్తి కావడంతో గతకాలంలో ఎదుర్కొన్న ఆర్థిక సమస్యల నుండి విముక్తి లభించనుంది. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, విద్యార్థులు, రాజకీయ నాయకులు, రైతులు మరియు సృజనాత్మక రంగాలలో పనిచేసే మకర రాశి వారందరికీ వివిధ రకాల ఫలితాలు కలుగనున్నాయి. 2025 సంవత్సరంలో మకర రాశి వారిపై ప్రభావం చూపే ముఖ్యమైన గ్రహాల స్థితిగతులు కీలకంగా మారనున్నాయి. బృహస్పతి గురువు మే నెల నుండి మకర రాశికి 6వ స్థానంలో సంచరించనున్నారు. ఇది ఆరోగ్య విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు అవసరమని సూచిస్తుంది. జీవనశైలిలో క్రమశిక్షణ పాటించడం, ఆహార నియమాలు అనుసరించడం ద్వారా ఆరోగ్య సమస్యలను నివారించవచ్చు. వ్యాయామానికి ప్రాధాన్యత ఇవ్వడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. శని గ్రహం మూడవ స్థానంలో సంచరించడం వలన ధైర్యసాహసాలు పెరుగుతాయి. కాని సోదర సంబంధాలలో జాగ్రత్త అవసరం. రాహువు మే నెల నుండి రెండవ స్థానంలో ప్రవేశిస్తారు. ఇది ఆర్థిక విషయాలలో అప్రమత్తత అవసరమని తెలుపుతుంది. కేతువు మే నెల నుండి 8వ స్థానంలో సంచరించడం వలన ఆకస్మిక ధన లాభాలు సంభవించవచ్చు. మకర రాశివారికి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో మే 15వ తేదీ నుంచి గురు బలం తగ్గిపోతుంది. గురువు ఆరో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఆరో స్థానంలో గురువు సంచారం వల్ల ఖర్చులు ఎక్కువ ఉంటాయి. అనారోగ్యాలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. శత్రుబాధలుంటాయి. ఆఫీసుల్లో టెన్షన్స్ ఉంటాయి. అయినప్పటికీ మకర రాశివాళ్లకి రాజయోగమే. ఎందుకంటే ఆరో స్థానంలో గురువు వ్యతిరేకంగా ఉన్న మూడో స్థానంలో శని విపరీతంగా బలంగా ఉంటాడని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. శని తృతీయంలో 10 రెట్లు ఎక్కువ బలాన్ని కలిగి ఉంటాడు. అందువల్ల మకర రాశివాళ్లకి గురుబలం తగ్గినప్పటికీ శని యోగించడం అనేది చాలా గొప్ప విషయం. తృతీయంలో శని చాలా బలీయంగా ఉంటాడు కాబట్టి గురువు ఆరో స్థానంలో ఉండటం వల్ల వచ్చేటటువంటి ఖర్చులు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, ఆఫీసులో టెన్షన్స్ కానివ్వండి, అవన్నీ కూడా మూడో స్థానంలో శని తొందరగా పోగొట్టి రాజయోగాన్ని ఇస్తాడు కాబట్టి దిగులు పడక్కర్లేదు. శనేశ్వరుడు బ్రహ్మాండమైనటువంటి జాక్పాట్ ఇవ్వటానికి మకర రాశివాళ్లకి ఈ విశ్వాసునామ సంవత్సరంలో వస్తున్నాడు. దాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉండండి. కేతువు 8వ స్థానంలో సంచారం చేస్తున్నాడు అంటే అష్టమ కేతు దోషముంటుంది. దానివల్ల వెహికల్స్ మీద వెళ్లేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం మకరరాశి వాళ్లు వాహన గండాలు జరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి వాహనాల్లో వెళ్లేటప్పుడు లేదా వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి అని సూచిస్తున్నారు. అలాగే కుటుంబ సభ్యులతోగాని ఇతరులతోగాని మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ మాట తీరు వల్ల విభేదాలు కొద్దిగా వస్తూ ఉంటాయి. అలాగే మీ మాట తీరు వల్ల ఏవో ఒక చికాకులు వచ్చి మానసిక అశాంతి వస్తూ ఉంటుంది. మీ మాట వల్ల శత్రువులు పెరుగుతారు. ఇవన్నీ రెండో స్థానంలో రాహువు వల్ల జరుగుతాయి. సో సాధ్యమైనంత వరకు అనవసర విషయాల్లో మాట్లాడకుండా మౌనంగా ఉండటం మంచిది.
మొత్తం మీద పరిశీలిస్తే మకర రాశివాళ్లకి రెండో ఇంట్లో రాహువు యోగించట్లేదు, ఎనిమిదో ఇంట్లో కేతువు యోగించట్లేదు, సంవత్సరం మొత్తం కూడా మేజర్గా గురువు యోగించట్లేదు, ఒక్క శనేశ్వరుడే యోగిస్తున్నాడు. అంటే 25% అనుకూల ఫలితాలు ఉన్నాయని మనకు కనిపిస్తుంది. కాని ఇక్కడ మకర రాశివాళ్లు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే తృతీయంలో శని బలీయంగా ఉంటాడు, 10 రెట్లు ఎక్కువ శుభ ఫలితాలు ఇస్తాడు. కాబట్టి మూడు గ్రహాలు పెద్దగా యోగించకపోయినా యోగించే శనిశ్చరుడు ఎఫెక్ట్ ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. దానివల్ల బ్రహ్మాండమైనటువంటి రాజయోగాన్ని మకర రాశివాళ్లు అందిపుచ్చుకుంటారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. చివర్లో శాస్త్రాలు ఎన్ని చెప్పినా బీపీ ముఖ్యం. అంటే మనమీద మనకి నమ్మకం, ప్రణాళిక, ప్లానింగ్ మరియు ప్రయత్నం. ఇవి పాటిస్తే దేవుడు మన వైపే ఉంటాడు.